ఒకసారి తెలిసిన ఒక పాస్టర్ గారి మందిరం వైపుగా మేము ప్రయాణం చేస్తూ ఉంటే సరే ఆగి పలకరించి వెళదామని ఆ మందిరంలో కోళ్ళు గంపలు కప్పేసి ఉన్నాయి, మాసిన బట్టల మూటలు ఉన్నాయి. వర్షం వస్తున్నందున వంటకు వాడే కట్టెలు ఒక మూలన ఉన్నాయి. నా ఎడమ పాదములో ఒక సమస్య ఏర్పడింది. అది కొంచెం ప్రమాదకరంగా మారుతూ ఉంటే డాక్టర్కి చూపించుకుంటే కొన్ని స్కానింగ్లు, అత్యవసర టెస్టులు రాశాడు. డిపార్ట్మెంట్లో రాగలిగినంత ఆరోగ్యం లేదు, ఇక క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితి. అంత అర్ధరాత్రి విజయవాడలో ఒక టీటీ గారికి ఫోన్ చేసి, అయ్యా నా పరిస్థితి ఎలా ఉందంటే, బండి ఎక్కేపాటికి టీటీ గారి నెంబర్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళి నిలబడ్డాను. ఆయన లేడు. ఆయన పరుగు లాంటి నడకతో వచ్చి వందనాలు చెప్పి మోకాళ్ళు వేసి ప్రార్థన చేయమంటున్నాడు. మరి కొర్నేలి పేతురుతో అన్న మాటని బైబిల్లో ప్రభు రాశారు. ఏమన్నారంటే, నీవు వచ్చినది మంచిది అన్నాడు. ఒక దైవజనుడు ఒక ప్రాంతానికి కానీ, కుటుంబానికి కానీ, సంఘానికి కానీ, మందిరానికి కానీ రావడం చాలా మంచిదని వాక్యంలో ఉంది. మరి ఇంతమంది దైవజనులు రావడం ఇంకెంత మంచి కదా. ఒకవేళ సంఘములో, మందిరంలో, సేవలో ఏమైనా ఇబ్బందులు, కష్టాలు, కొరతలు, సమస్యలు ఉంటే ఇంతమంది దైవజనులు ఒక్కచోట చేరి దేవునికి స్తుతులు చెల్లించి, స్తోత్రాలు చెల్లించి ఆరాధించారు కనుక ఖచ్చితంగా శత్రువు కోటలన్నీ కూలిపోతాయని, శత్రువు కార్యాలన్నీ లయమైపోతాయని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. అందుచేత ప్రభు ఇప్పటికే కార్యం చేశాడు అనే ఒక విశ్వాసంతో, కృతజ్ఞత కలిగిన హృదయంతో సంతోషంగా ప్రభు సేవ చేద్దాం. వెనుకున్నవి మరిచి అన్నట్లుగా ముందున్న వాటి కోసం సాగిపోదాం. గతాన్నే తలుచుకుంటూ ఉంటే ఇక భవిష్యత్తు మనకు ఉండదు. దాన్ని మరిచి స్తుతిస్తూ ముందుకు వెళ్ళడమే. అంచేత ఈ క్రమాలన్నీ మీరు మనసులో పెట్టుకోవాలి.
ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు. దీన్ని ఒక కమ్యూనిటీ హాలుగానో, దీన్ని కేవలం ఒక ఫంక్షన్ హాలుగానో, కళ్యాణ మండపంగానో చూడకూడదు. ఇది దేవుని మందిరమగునట్లు ఇది దినాన ప్రార్థనతో సేవకులతో ప్రతిష్ఠింపబడింది. కనుక దీన్ని ఒక సామాజిక భవనంగానో, ఏదైనా వస్తువులు దాచిపెట్టుకునే స్థలంగానో, ఒక స్టోర్ రూమ్ లాగానో దీన్ని వాడకూడదు. ఇది నిత్యము దేవుని మందిరమగునట్లు ఇది కట్టబడింది, ఈ దినాన ప్రతిష్ఠించబడింది. కనుక ఇది ఆదివారము మందిరంగాను, మిగతా దినాల్లో ఏదో ఒక సామాజిక భవనంగానో దీన్ని వాడకూడదు. ఒకసారి తెలిసిన ఒక పాస్టర్ గారి మందిరం వైపుగా మేము ప్రయాణం చేస్తూ ఉంటే, అయ్యో దాటిపోవడం ఎందుకు, ఒకసారి ఆగి పలకరించి వెళదామని ముందస్తు సమాచారం ఏమీ లేకుండానే ఊరికే ఒక 5 నిమిషాల కోసమే కదా అని మేము ఆగాం. ఆ మందిరంలో కోళ్ళు గంపలు కప్పేసి ఉన్నాయి, మాసిన బట్టల మూటలు ఉన్నాయి. వర్షం వస్తున్నందున వంటకు వాడే కట్టెలు ఒక మూలన ఉన్నాయి. ఇక వాళ్ళకున్న సమస్తం మందిరంలోనే. నేను చాలా కోపంగా వారిని చూస్తే, అయ్యా మరి మాకు మందిరమే కదా సమస్తం, వెనకాల ఒక చిన్న గది వేసుకున్నాం అంతే, ఆదివారం పూట అన్నీ బయట పెట్టేస్తాం, మిగతా వారమంతా ఇక్కడే ఉంటాయి మరి అని వాళ్ళు గొప్ప సమర్థింపుగా చెప్పారు. నేను అన్నాను, ఆదివారం అయినా మందిరంగా మార్చినందుకు మీకు చాలా వందనాలు బాబు. మీరు ఆ మాత్రం చోటు పోతే దేవుడు మళ్ళీ ఏమైపోతాడో, ఏ సత్రంలోకో పశువుల పాకలోకి వెళ్ళిపోతాడు, మీరు చాలా పుణ్యాత్ములరా బాబు అని చెప్పి అన్నాను. అంటే అలా కాదండి అని ఏదో సన్నాయి నొప్పులు నొక్కుతున్నాడు పనికి మళ్ళీ మాటలు. ఒకసారి బైబిల్ తెచ్చుకోరా బాబు అని కనీసం ఒక 20 రెఫరెన్స్లు చెప్పాను నా భక్తుడికి. అన్నీ చదివి అలిసిపోయాడు. అయ్యి బాబు ఇన్నున్నాయా మందిరం గురించి అంటున్నాడు.
ఆరాధనలకు వచ్చే సంఘ బిడ్డలకు మందిరం ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో అర్థమయ్యేలాగా దాన్ని ఉంచితే తమను తాము దేవుని మందిరంగా వారు మలుచుకోవడానికి దాన్ని చూసి నేర్చుకుంటారు. ఇది ఒక మూల కోలగావు, ఒక మూల కట్టెలు, మాసిన బట్టలు, మురికి దరిద్రం అంతా పెట్టుకొని ఏదో స్టేజీ దగ్గర మాత్రం కాస్త మర్యాద మిగిలిచ్చారు, చండాలమైన మసిగుడ్లు ఆరేయకుండా. అప్పుడు వాళ్ళు కూడా ఏమనుకుంటారు, విశ్వాసులు హృదయం కొంచెం తేటగుంటే చాలు, శరీరం అంతా దేవాలయంగా ఏడమరిచేస్తాం, దాన్ని మనం వాడుకుందామని వాళ్ళు కూడా ఏదో డెకరేషన్ చేస్తారు. ఎవరో జ్వరపడ్డాడు చూడు, ఇప్పుడు కూడా చూడు, వీళ్ళు బుడగలు మండిపోని ఫ్యాన్ తిరగకుండా కట్టుకున్నారు. ఏమన్నా తెలివి ఉందా ఆ బుడగలు కట్టినోడికి? ఇక్కడైతే ఇక ఆ బుడగల పుణ్యమే ఫ్యాన్ లేస్తాకే దిక్కులేదు. అంటే ఒకలాంటి అమాయకమైన సంతోషం, ఆ ఉత్సాహంలో ఉద్యమంలో ఏమండి చారుముడి అయిపోయి పీఠముడి వేసాడంట, ప్యానం పోయింది ఒకటికి. ఉద్యమం అటుండిద్ది. కాకపోతే మందిరం కోసం ఎన్నాళ్ళు ఏడ్చుంటారు, ప్రార్థనలు చేసి ఉంటారు, తిప్పలు పడి ఉంటారు, పిల్లగాళ్ళ ఉత్సాహం అట్టుంది. ఈ పూటకు ఫ్యాన్ లేకపోతే లేకపోయింది, వాళ్ళు హ్యాపీగా ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఈ రెండు ఫ్యాన్లు కూడా తిరిగినా వేస్టే. ఈ రెండు తీసేసి ఇక్కడ ఒక హుక్ పెట్టుకుని ఇక్కడ పెట్టుకుంటే పాస్టర్ గారికి ఏమైనా ఉపకారం ఉంటుంది. మీకేగా కావాలా, మేమందరం పోతాం కదా, మీకే అక్కడ ఉంటే ప్రశాంతంగా ఉపయోగపడుద్ది. చాలా చక్కగా మందిరం కట్టుకున్నారు. ఆయా ప్రాంతాల నుంచి మేమందరం వచ్చాము, కానీ స్థానిక సంఘ బిడ్డలు ఎవరు చేతులెత్తండి? ఆదివారం ఎక్కడి ఆరాధనలో కూడుకునేవారు? విడిచికొడితే 10 మంది ఉన్నారు, మొత్తం మేమే ఉన్నాం బయట బ్యాచ్. అంతేనా? 10 మందేనా? వాళ్ళందరూ వంటల దగ్గర ఉన్నారేమో. హల్లెలూయా. మరి పాస్టర్ గారు కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తున్నారు సార్? ఇది కుటుంబమే పెద్ద కుటుంబం నాయన, అదిగో మొత్తం సైన్యం అంతా వీళ్ళే ఉన్నారు. సంతోషం. అమ్మ, అర టికెట్లు కూడా ఇందులో ఏనా?
యాకోబంట వట్టి కర్ర పట్టుకొని రేవు దాటాడంట. ఇప్పుడు రెండు గుంపుల వెనక్కి వచ్చాడంట. అందరూ దేవుని వాక్యాన్ని వినాలి. ముఖ్యంగా సేవకుల కుటుంబం, స్థానిక సంఘం ఈ వాక్యాలు చాలా జాగ్రత్తగా మంచిగా వినాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారికి ఎన్ని ఆటంకాలు వచ్చినాయో కానీ నాకు కూడా రావడానికి అన్ని ఆటంకాలు వచ్చాయి. చాలా ఇబ్బందులు. ఆ తణుకు ప్రాంతం నుంచి బాపట్లకి ఒకే ఒక్క ట్రైన్ ఉంది. ఆ ఒక్క ట్రైన్కి రిజర్వేషన్ కన్ఫర్మ్ కాలేదు. వెయిటింగ్ లిస్ట్ 12 ఉండేది, 5కి వచ్చింది. కన్ఫర్మేషన్ ప్రాబబిలిటీ 90% చూపిస్తేనే చేసాం. అది అద్భుతంగా 5 దగ్గర ఆగిపోయింది. అది కాకపోతే ఇంకొకటి ఏంటంటే ఆ రూట్లో ఇంకో ట్రైనే లేదు. రాజమండ్రి వెళ్ళి ఏదైనా ట్రైన్ ఎక్కినా విజయవాడ వరకు వస్తాం, అక్కడి నుంచి మళ్ళీ రోడ్డు మార్గంలో రావాలి. నాకంత ఓపిక, ఆరోగ్యం లేవు. నా ఎడమ పాదములో ఒక సమస్య ఏర్పడింది. అది కొంచెం ప్రమాదకరంగా మారుతూ ఉంటే డాక్టర్కి చూపించుకుంటే కొన్ని స్కానింగ్లు, అత్యవసర టెస్టులు రాశాడు. నిన్న ఉదయం 6:30 నుండి 9:30కు గాజువాకలో ఐఎఫ్జే, తర్వాత 10 నుంచి 1 గంట వరకు వైజాగ్ సిటీ ఐఎఫ్జే చేసి 2 గంటలకి హాస్పిటల్కి వెళ్ళాను స్కానింగ్కి. వాడు ఇదిగో అదిగో అని చెప్పేసి 4 గంటలకి ఇచ్చాడు రిపోర్ట్. అది పట్టుకుని నన్ను చూసే డాక్టర్ కాకినాడలో ఉంటే వైజాగ్ నుంచి కాకినాడ వెళ్ళి ఆ డాక్టర్ దగ్గర చూపించుకుని మళ్ళీ అక్కడ నుంచి రావులపాలెం దగ్గర పలివెలు వచ్చి రాత్రి మాట్లాడి బండి ఎక్కుదామని చూస్తే ఇది కన్ఫర్మ్ కాలేదు. వెనక్కి పోదామంటే ఎందులో చోటు లేదు. బస్సులో ప్రయాణం చేసే ఆరోగ్యం కాదు, అలాగని జనరల్ కంపార్ట్మెంట్లో రాగలిగినంత ఆరోగ్యం లేదు. ఇక క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితి. అంత అర్ధరాత్రి విజయవాడలో ఒక టీటీ గారికి ఫోన్ చేసి, అయ్యా నా పరిస్థితి ఎలా ఉందంటే, ఆయన అయ్యో పాస్టర్ గారు ఏదో తిప్పలు పడదాం, మీరైతే రైల్వే స్టేషన్కి వచ్చేయండి.
ఏమైనా సుఖ ప్రయాణం కలుగుద్దేమంటే ఆయన విశ్వాస ప్రయాణం చేయమన్నాడు. సరే, తణుకులోకి వస్తే నేను కనబడనంతగా నన్ను ఆవరించాయి దోమలు. అన్ని కోట్లున్నాయి. ఎట్టంటే 1 లక్ష దొరుకుతాయి అన్నమాట, అట్టుంది. వాటితో ఒక 2 గంటలు సహవాసం చేశాం. బండి 2 గంటల ఆలస్యం. ఆ సిలువ పూర్తయిన తర్వాత ఈ బండి తీరిగ్గా దిగబడింది, రిజర్వేషన్ మనకు లేదు. ఈలోపు అంత అర్ధరాత్రి 2 గంటల సమయంలో మన బిడ్డలంటూ ఆ టీటీ గారి లైన్లోకి వచ్చి, అన్నా టీటీ గారితో మాట్లాడాను, మీకు అద్భుతంగా సకల మర్యాదలతో తీసుకెళ్తాడు, ఏం భయం లేదు, మీరు దర్జాకి ఎక్కేయండి అన్నాడు. బండి ఎక్కేపాటికి టీటీ గారి నెంబర్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళి నిలబడ్డాను. ఆయన లేడు. ఇదేం సావురా, ఏడ జరిగేది నేను ఇప్పుడు అనుకుంటూ ఉండగానే ఆయన పరుగు లాంటి నడకతో వచ్చి వందనాలు చెప్పి మోకాళ్ళు వేసి ప్రార్థన చేయమంటున్నాడు. దోమల బాధ అంతా పోయింది, యేసు రక్తం. ఆయన ఎవరో ఏందో సరే ప్రార్థన అయితే చేశారు. చేశాక తనే స్వయంగా రగ్గేసి దుప్పటేసి దిండేసి సకల మర్యాద, మీరు పడుకోయ్యా అన్నాడు. అయ్యా నాకు టికెట్లు కన్ఫర్మ్ అవ్వలేదండి అన్నీ చెప్పారు, మిమ్మల్ని సకల మర్యాదలు తీసుకెళ్ళే బాధ్యత నాది, అయితే మీరు నాకు ఉపకారం చేయమన్నాడు. అమ్మో ఇదంతా ఏ ఉపకారం అడుగుతాడో, కూటం సందాన్ని తీడే పట్టుకుపోయేలా ఉన్నాడు ఏసు రక్తం ఇచ్చే అని నేను పర్లేదయ్యా అడగండి సమర్పించుకునే ఉన్నానే కానీ ఏమీ లేదయ్యా, ఒక్క ఫోటో ఏమంటే నాకు సెల్ఫీ చాలు అన్నాడు. బాగా బట్టల దాకా తీసుకొని ఇట్టం అంటే చీకట్లో తిప్పలు పడుతున్నాడు. నన్ను చూసిన ఆనందంలో రోజు ఇంట్లో ప్రతిరోజు ఆ టీవీలో నా ద్వారా దేవుడు మాట్లాడే వాక్యాలు మోగుతూనే ఉంటాయంట. అర్ధరాత్రి 2 గంటలకి వీడియో కాల్ చేసి ఆయన భార్యను లైన్లో పెట్టాడు. మా ఆవిడికి ప్రార్థన చేయమన్నాడు. చేశా. మొత్తం పిల్లగాలందరం లెగ్గొడుతున్నాడు. అంటే పడుకొని చేస్తానులే. మొత్తం అందరికి ప్రార్థన చేసి ఎక్కడో తణుకులు ఎక్కితే గుడివాడ దాకా నన్ను ఏడపడుకొని ఇచ్చాడు మనిషి.
మొత్తానికి అయ్యా ఇప్పుడు పడుకోన్నాడు. ఏం పడుకుంటాం, కాసేపటికి వచ్చింది బాపట్ల అని ఆయనకి మెసేజ్ పెట్టి పడుకున్నా. అయ్యా నువ్వు కాల్ చేయి, నేను నిద్రపోతే కట్టే పోతాను, చెన్నై దాకా పోయేలా ఉంది బండి అంటే ఆయన ఫోన్ చేశారు. మొత్తం మీద అష్ట కష్టాలు పడి ఈ మధ్యలోకి చేరాం. ఆ డాక్టర్ గారు మందులు రాసి ఇచ్చారు, కానీ అవి కొనుక్కోవటం మర్చిపోయా. పొద్దున్న లేచి ఇంత రెండు టెస్టులు చేయించుకున్నాం, స్కానింగ్లు చేయించుకున్నాం, హాస్పిటల్ మందులు వేయరా అని చూస్తే అయ్యా కారులోనే ఉండే, కారు విశాఖపట్నం వెళ్ళిపోయింది. ఇక ఆ మందులు ఆ చీటీ చూసి ఫోటో తీసి పెట్టరా ఏడన్నా కొనుక్కుంటాను అని ఫోటో పెట్టించుకున్నాను. కానీ మరోసారి మధ్యాకాశానికి వెళ్ళి వచ్చాను, అది కొనలా. కనుక ఆరోగ్యాలు లేవు, ఓపికలు లేవు, చివరి క్షణం దాకా రాలేమేమో అనుకున్నాం. కానీ దేవుని కృపలో చక్కగా ప్రభు సమకూర్చారు. హల్లెలూయా. మరి ఎంత మంచి తలాంతులు గల బిడ్డలను పిలిచి ఒక్క పాట పాడి వదిలేస్తే ఎందుకు వచ్చావురా బాబు అనవసరంగా నాలుగు అనిపిస్తుంది కోటం. తొందరగా తెములుతాను, మళ్ళీ పాడుకుందరు. కానీ దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇట్లాంటి వాళ్ళందరం చూస్తే నాకు కూడా పాడాలనిపిస్తుంది, కానీ ఉన్న సాక్ష్యం పోద్ది ఎందుకని పాడతలా. మౌనంగా ఉంటేనే అలంకారం అంట, పాడితే పరువు పోయిద్ది. ఎందుకు ఏమి పాడకపోతే బాగానే పాడతాలే అనుకునే గౌరవం ఉండుద్ది, అందుకే పాడట్లేదు. సంఘ బిడ్డలు, కుటుంబ సభ్యులు దేవుని వాక్యాన్ని మంచిగా వినండి. సుదీర్ఘంగా ఏమీ మాట్లాడేంత ఓపిక ఏమీ లేదు. గతంలో బాపట్లకు 2 సార్లు వచ్చాను. 2 సార్లు ఐఎఫ్జే జరిగింది, ఒక ఆలయ ప్రతిష్ఠ జరిగింది, వాటికి వచ్చాను. మరి వాళ్ళు అందరూ ఎవరు కనపడలా. వచ్చారయ్యా, దేవునికి స్తోత్రం. నాకేమో సూపు తగ్గిపోయింది, చాలా వందనాలు. గుంటూరు వాళ్ళు మట్టుకు బాగానే వచ్చారు ముగ్గురు. మరి వాళ్ళకి ఎట్ట దొరికిందో సమాచారం. దేవుని స్తోత్రం. కాసేపు దేవుని వాక్యం చెప్పుకుందామా? నాకన్నా నీరసంగా ఉన్నారు ఏందా బాబు.